రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి నవ్యాంధ్రలో మరిన్ని రైల్వే ప్రాజెక్టులు చేపడతామని కేంద్ర మంత్రి సురేష్ ప్రభు తెలిపారు. మరో కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడుతో కలిసి నెల్లూరు జిల్లాలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. వెంకటాచలంలో స్వర్ణ భారత్ ట్రస్ట్ను సందర్శించారు. ఆ తర్వాత కృష్ణపట్నంలో కంటైనర్ తయారీ యూనిట్కు మంత్రులిద్దరూ శంకుస్థాపన చేశారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి రైల్వే శాఖ తోడ్పాటునిస్తుందని, త్వరలోనే పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తామని రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు తెలిపారు. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడుతో కలిసి నెల్లూరులో పర్యటించిన ఆయన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. తిరుపతి రైల్వే స్టేషన్లో హైస్పీడ్ వైఫై సేవలను నెల్లూరు నుంచే రిమోట్ సహాయంతో సురేష్ ప్రభు ప్రారంభించారు. నెల్లూరు సౌత్ రైల్వే స్టేషన్లో పాదచారుల వంతెన, గూడూరు రైల్వే స్టేషన్ యార్డు ఆధునికీకరణ పనులకు వెంకయ్యనాయుడుతో కలిసి శంకుస్థాపన చేశారు. పోర్టులతో రైల్వేను అనుసంధానం చేసి రవాణా సౌకర్యాలను మెరుగుపరుస్తామని చెప్పారు.
Vijayawada is almost like a heart of the country. Therefore, we already drawn up a plan after my meeting with the Honorable Chief Minister and many of his senior colleagues as to how we should bring in the entire connectivity for the state as well as linking it to the capital. I talked to Honorable Chief Minister Doctor Chandrababu Naidu, and we are going to present that plan to him soon, so that based on that, we'll prepare an integrated transport solution for the state of Andhra Pradesh. So I appeal to all the state governments, but as usual, the first state which came forward is the most dynamic state of India, Andhra Pradesh was the first state which came forward and said would like to join the joint venture.
Krishnapatnam పోర్టులో కాంకర్ కార్పొరేషన్కు చెందిన కంటైనర్ తయారీ యూనిట్కు వెంకయ్యనాయుడు, సురేష్ ప్రభు శంకుస్థాపన చేశారు. పోర్టులో నూతనంగా నిర్మించిన గోల్ఫ్ కోర్టును ప్రారంభించారు. యాభై ఎనిమిది ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేయలేని అభివృద్ధిని ఐదేళ్లలో చేయాలని ప్రధాని మోదీ లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెంకయ్య తెలిపారు.
ఎగుమతులు దిగుమతులు పెరిగితే దేశం వాణిజ్యంగా ఆర్థికంగా బలపడుతుంది. దురదృష్టవశాత్తు మనకి గత ప్రభుత్వం పోతూ పోతూ fiscal deficit, revenue deficit, trade deficit, current account deficit, above all trust deficit ఇచ్చిపోయింది. ఆ డెఫిసిట్ అంతా తొలగించి ఇవాళ ప్రధానమంత్రి గారు, జైట్లీ గారు వీళ్ళందరూ కష్టపడి they are bringing back economy on rails. రైలు పట్టాలు తప్పింది. ఆ పట్టాలు తప్పిన రైలు మళ్ళా పట్టాలపైకి ఎక్కించారు. ఆ పట్టాలకు ఎక్కే పైన ఎక్కిన రైలుని బుల్లెట్ రైలు లాగా వేగంగా తీసుకెళ్లే పని సురేష్ ప్రభుకి అప్పగించారు. సురేష్ ప్రభు యొక్క నాయకత్వంలో నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఆర్థిక వ్యవస్థ పెరగాల, ఆ ఆర్థిక ఫలాలు అందరికీ చెందాల, అది మోడీ గారి యొక్క ఉద్దేశం. Antyodaya, uplifting the poorest of the poor ఆయన చెప్పాడు. Banking the unbanked, funding the unfunded, reaching the unreached is my target అని చెప్పాడు ఆయన.
వెంకటాచలం మండలంలో ఉన్న స్వర్ణ భారత్ ట్రస్టును కేంద్ర మంత్రులు సందర్శించారు. విద్యార్థులకు మెరుగైన విద్య అందించి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు వెంకయ్యనాయుడిని, ఆయన కుమార్తె దీపా వెంకట్ను సురేష్ ప్రభు ప్రత్యేకంగా అభినందించారు.